హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బా ఇవాళ వీడియోలో వచ్చేసి మనము మోడల్ హ్యాండ్ ఎలా కట్ చేసుకోవాలో స్టిచ్ చేసుకోవాలో అనేది చూద్దాం. దీనికోసం వచ్చేసి నేను లైనింగ్ని ఇలా నాలుగు మడతల కింద ఫోల్డింగ్ పెట్టాను. అంటే మనకి రెండు హ్యాండ్స్ రావాలి కదా ఇందులో, దానికోసం వచ్చేసి ఇలా నాలుగు మడతల కింద వేసాను. ఇది వచ్చేసి పూర్తిగా ఫోల్డింగ్ వేస్తే నాకు రెండు సైడ్లు జాయింట్ వస్తుందండి. అలా కాకుండా ఇలా ఫోల్డ్ వేసానంటే ఒక సైడ్ మాత్రమే జాయింట్ వస్తుంది. ఇలా ఫోల్డింగ్ వేసిన తర్వాత కింద ఎగుడు దిగుడు క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకున్నాం కదా. చేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి మనం హ్యాండ్ పొడవు అనేది పెట్టేసుకున్నాం. ఇది వచ్చేసి లైనింగ్ సాగిపోయిందండి, క్రాస్ ఎక్కువగా ఉంది, క్రాస్ అనేది కట్ చేస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసి మనం హ్యాండ్ లెంత్ తీసుకున్నాం. ఫస్ట్ హ్యాండ్ లెంత్ మనకి ఎంత ఉందో దానికి వన్ ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేసుకోవాలి. మనము మోడల్ హ్యాండ్ అంటే నార్మల్ హ్యాండ్ కుట్టిన కాస్ట్ తీసుకోకండి. దీనికి వచ్చేసి నేను ఒక హండ్రెడ్ రూపీస్ వరకు ఎక్కువగా ఛార్జ్ చేస్తాను. సెవెంటీ నుంచి హండ్రెడ్ వరకు ఎక్స్ట్రా తీసుకుంటాను. మోడల్ని బట్టి అమౌంట్ అనేది తీసుకుంటాను. చాలా వరకు సింపుల్ మోడలే కదా అదే అమౌంట్లో కుట్టమంటారండి, అలా కుట్టకండి. మోడల్ మారిందంటే మనము ఒక ఫిఫ్టీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు ఎక్కువ ఛార్జ్ చేయాలి. ఇలా నేను బ్లౌజ్ హ్యాండ్ తోటి హ్యాండ్ లూజ్ పెట్టాను, హ్యాండ్ పొడవు పెట్టాను. తర్వాత వచ్చేసి చంక ఫిట్టింగ్ అనేది పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఇలా చంక ఫిట్టింగ్ పెట్టాను కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ స్ట్రైట్గా గీసి ఇలా హ్యాండ్ అనేది ఇలా దింపుగా గీసాను. ఇప్పుడు మనకు చంక రౌండ్ వచ్చేసి ఏడున్నర ఉందండి. ఏడున్నర దగ్గర ఇలా ఒక మార్కింగ్ ఇచ్చుకొని ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం యాడ్ చేశాను. అలానే కింద చేయి లూజు దానికి వన్ అండ్ హాఫ్ ఖర్చు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనకు హ్యాండ్ లెంత్ అలానే లూజ్ వచ్చేసింది కదా. దీన్ని మోడల్గా మార్చుకోవడానికి వచ్చేసి నేను పైన ఇలా త్రీ ఇంచెస్ అనేది ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసి ఈ సైడ్లో కూడా సేమ్ త్రీ ఇంచెస్ లెంత్ ఎంత పెట్టామో విడ్త్ కూడా అంతే పెట్టేసుకున్నాను. అలా పెట్టిన తర్వాత దీన్ని ఇలా షేప్ ఇచ్చుకుంటున్నాను. ఇలా ఇచ్చుకొని దీన్ని మనము ఇందులోకి కలిసిపోయేలాగా ఇలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఈ పైన పెట్టిన ఈ త్రీ ఇంచెస్ అనేది నాకు ఎక్స్ట్రా బుట్ట కోసం అనేది తీసుకున్నానండి. మన మామూలు హ్యాండ్ తీసిన తర్వాత త్రీ ఇంచెస్ కానీ ఫోర్ ఇంచెస్ కానీ మీకు బుట్ట ఎంత కావాలనుకుంటున్నారో అంత హైట్ పెట్టుకొని అదే వెడల్పుతో పెట్టేసుకొని ఇలా ఈ హ్యాండ్లోకి ఇలా దింపుగా షేప్ ఇచ్చేసుకోవాలి. ఇలా ఇచ్చాము కదా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లెంత్ అయిపోయింది. తర్వాత వచ్చేసి సైడ్ కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ఎక్స్ట్రా ఉన్నదండి. ఇక్కడ చిన్న జాయింట్ పడుతుంది కదా, ఈ జాయింట్ కోసం వచ్చేసి నేను ముక్కను అనేది అటాచ్ చేసుకుంటున్నాను. ఇలా ఈ పీస్ని అనేది ఇక్కడ అటాచ్ చేసుకుంటే నాకు సరిపోతుంది. ఇలా ఈ హ్యాండ్ లెంత్ అనేది ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. ఇలా డబల్లో ఉందండి. దీన్ని మనం ఓపెన్ చేసామంటే మనకి లెంత్ వచ్చేస్తుంది. ఇలా ఈ పీస్ని ఇలా సైడ్లో జాయింట్ పెట్టేసుకుంటే మనకి సరిపోతుంది. అలా కాకుండా మనం పూర్తి ఫోల్డింగ్ చేసామంటే రెండు సైడ్ల హ్యాండ్ జాయింట్ పడుతుంది, హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా రాదండి. కాబట్టి ఒక సైడ్ షేప్ వచ్చిందంటే దాన్ని బట్టి మరొక సైడ్ హ్యాండ్ జాయిన్ చేసుకొని దాన్ని సరి చేసుకోవచ్చు. వీలైనంత వరకు నేను జాయింట్ పడితే ఇలానే ఫోల్డింగ్ చేసుకుంటానండి. రెండు సైడ్ల ఫో జాయింట్ పడకుండా ఒక సైడ్ మాత్రమే పడేలాగా ఇలా హ్యాండ్ ఫోల్డ్ చేసుకొని ఆ మిగిలిన మన తక్కువ పడిన క్లాత్కి వచ్చేసి ఇలా జాయిన్ చేసేసుకుంటాను. ఇలా జాయిన్ చేసినాక పైనుంచి కూడా ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇప్పుడు వేసుకున్నాం కదా, ఒక సైడ్ వచ్చేసి మనకు పూర్తి హ్యాండ్ వచ్చింది కదా, ఇలా వేసుకొని పూర్తి హ్యాండ్ వచ్చిన షేప్ అమ్మడి జాయిన్ చేసుకున్న హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి. ఈ మోడల్ చాలా సింపుల్గా ఉంటుందండి, చూడ్డానికి లుక్ ఉంటుంది. కాబట్టి ఇలాంటి మోడల్ కుట్టినప్పుడు మీ ఏరియాని బట్టి తీసుకోండి. నేను ఫిఫ్టీ నుంచి సెవెంటీ వరకు తీసుకుంటాను అన్నాను కదా, మీ ఏరియాని బట్టి మీరు అమౌంట్ అనేది పెంచుకోండి. మన నార్మల్ బ్లౌజ్ కుట్టిన అమౌంట్ మాత్రం తీసుకోకండి. చెప్పండి కస్టమర్కి, నాకు ఒక ట్వంటీ మినిట్స్లో పట్టే టైంని ఇలా మోడల్ కుట్టా అంటే హాఫ్ అన్ అవర్ పడుతుంది కదా, నాకు టైం అనేది వేస్ట్ అవుతుంది, కాబట్టి దాన్ని బట్టి మనీ తీసుకుంటా అని చెప్పేయండి. అలా కాకుండా కుట్టారంటే ప్రతిసారి అలానే నార్మల్ బ్లౌజ్ కుట్టినట్లే కుట్టేయమంటారండి, అదే అమౌంట్లోకి మనకి రిస్క్ అవుతుంది, టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి మనం పెట్టే మోడల్ని మనకున్న రిస్క్ని బట్టి అమౌంట్ అనేది అడిగేయాలి కస్టమర్ని. ఇప్పుడు వచ్చేసి మనం లైనింగ్ ఎలా ఉందో దానికి చుట్టూ ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా ఇలా మెయిన్ పీస్ని అనేది కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసాం కదా. వీటి కోసం వచ్చేసి నేను కింద పోట్లీ బటన్స్ తోటి డిజైన్ చేస్తున్నాను అండి. పైన బుట్ట పెట్టేసి కింద పోట్లీ బటన్స్ తోటి డిజైన్ చేస్తున్నాను. అంటే నాకు శారీలో వచ్చేసి ఇలా రెడ్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయండి. ఆ రెడ్ కలర్ నేను కాటన్ సిల్క్లో ఇలా థర్మాకోల్ బాల్స్ పెట్టుకొని ఈ పోట్లీ బటన్స్ అనేది రెడీ చేసుకున్నాను. ఇవి ఎలా రెడీ చేసుకోవాలనుకుంటే మన పాత వీడియోలో ఉన్నాయండి, ఎలా రెడీ చేయాలనేసి మూడు పద్ధతుల్లో చూపించాను. ఆ వీడియో చూసేయండి. పోట్లీ బటన్స్ ఎలా చుట్టాలనేది మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇవి వచ్చేసి నేను చుట్టుకోలేదండి, టైం వేస్ట్ అయిపోతుంది అన్నట్టు నా దగ్గర హెమ్మింగ్ చేసే అమ్మాయితోటి ఇవి చుట్టించాను. ఆ అమ్మాయికి వచ్చేసి ఒక్కొక్క బటన్కి ఒక హాఫ్ రూపీ, అంటే రెండు బటన్స్కి వన్ రూపీ లాగా ఇచ్చేసి అమౌంట్ నేను చుట్టించుకుంటానండి. మనకి టైం వేస్ట్ కాకుండా సేవ్ అవుతుంది. ఇలా దీనికోసం వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని ఈ బటన్స్ అనేది కుట్టుకోవాలి. ఇవి కూడా ఈవెన్గా రావాలనుకుంటే మనము వన్ ఇంచ్కి పెట్టాలనుకుంటున్నాము, వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒకటి పెట్టాలనుకుంటున్నాము చూసుకొని ఇవన్నీ సెట్ చేసుకోవాలి. ఇలా నేను వన్ వన్ ఇంచ్కి ఒక బటన్ లాగా ఇలా మార్కింగ్ చేస్తున్నానండి. అటు ఇంచు ఒక టూ ఇంచెస్ వదిలేసుకొని బటన్ లేకుండా అక్కడ మనం ఖర్చు కోసం కావాలి కదా, వన్ అండ్ హాఫ్ కానీ టూ ఇంచెస్ కానీ ఇలా వదిలేసి అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఈ మార్కింగ్ వెంట కుట్టామంటే మనకన్నీ ఈవెన్గా వస్తాయి. ఇలా కుట్టేటప్పుడు దీన్ని ఒక హాఫ్ ఇంచు క్లాత్ కింద ఎక్స్ట్రాగా ఉండేలాగా చూసుకొని జాయిన్ చేసుకోవాలి. ఇలా ఇలా పెట్టేసుకుంటూ దీనికి నేను సింగిల్ పాదం పెట్టేసుకున్నానండి. డబల్ పాదం అంటే మనకి పోట్లి మీదకి ఎక్కేస్తుంది కదా పాదము, కాబట్టి సింగిల్ పాదం అనేది సెట్ చేసుకున్నాను. మనకి బటన్ ఎటు సైడ్ వస్తుందో అటు సైడ్ పాదం లేకుండా ఉండేలాగా తీసుకున్నాను. అంటే ఈ పాదం వచ్చేసి నాకు రైట్ సైడ్ పాదం లేదండి, లెఫ్ట్ సైడ్ మాత్రమే పాదం ఉంది. సారీ అండి, లెఫ్ట్ సైడ్ పాదం లేదు, రైట్ సైడ్ పాదం ఉంది. అలాంటి పాదాన్ని సెట్ చేసుకొని ఈ పోట్లీ బటన్స్ అనేది కుట్టేస్తున్నాను. ఇలా కుట్టడం వల్ల మనకి పోట్లీకి దగ్గరగా కుట్టు పడుతుందండి సింగిల్ పాదం అయితే. అదే డబుల్ పాదం అయితే దూరంలో పడేసి మనకి లూజ్ వస్తుంది. కాబట్టి ఇలా రైట్ లెఫ్ట్ సైడ్ పాదం లేనిది సెట్ చేసుకున్నారంటే మీరు ఈజీగా ఈ పోట్లీ బటన్స్ అనేది కుట్టుకోవచ్చు.
ఇలా నాకు ఇవి చుట్టుకోవడానికి కనీసం అంటే ఒక ఈ రెండు హ్యాండ్స్కి చుట్టుకోవడానికి నాకు థర్టీ పడ్డాయండి. ఈ థర్టీ చుట్టాలంటే మనకి ఎంత లేదన్నా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం వేస్ట్ అవుతుంది కదా. ఆ టైంలో మనము బ్లౌజ్కి లైనింగ్ మొత్తం అటాచ్ చేసుకోవచ్చు. కాబట్టి ఇవి ఆవిడకి ఇచ్చేసి చుట్టించుకున్నాను. అంటే పదిహేనుకి వచ్చేసి ముప్పై బటన్స్కి వచ్చేసి నేను పదిహేను రూపాయలు ఇచ్చాను. మన ఆ పదిహేను రూపాయలు సేవ్ చేసే టైంలో ఒక బ్లౌజ్ లైనింగ్ మొత్తం అటాచ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకున్నాం అంటే మనకి మనీ అనేది ఇంకా ఎక్కువ వస్తుంది కదా. కాబట్టి అలాంటి టైంలో ఇలాంటి ఐడియా పెట్టేసుకొని మీ దగ్గరలో ఉన్న ఎవరైనా ఇంట్లో ఉంటారు కదండి, వాళ్ళతో చేయించుకున్నా అంటే తక్కువ అమౌంట్కి మీకు ఇవి రెడీ అయిపోతాయి, మీ టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. నేను వీలైనంత వరకు ఇలాంటి బయట చుట్టిస్తానండి. ఇలా మనము అన్నీ ఈవెన్గా వన్ ఇంచు గ్యాప్ ఉండేలాగా చూసుకొని ఈ పోట్లీ బటన్స్ అనేది అటాచ్ చేశాను. అంటే లైనింగ్ మీద అటాచ్ చేసుకున్నానండి. ఇలా లైనింగ్ మీద మొత్తం అటాచ్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేస్తున్నాను. పోట్లీ బటన్స్ వీడియోలు మన ఛానల్లో చాలా వరకు చాలానే ఉన్నాయండి. మీకు చూడాలనుకుంటే పాత వీడియో చూసేయండి. ఇలా మొత్తం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని మనం ఇప్పుడు మెయిన్ పీస్కి అనేది అటాచ్ చేసుకున్నాం. మెయిన్ పీస్ సీదా పార్ట్లో దీన్ని ఉల్టాలో పెట్టేసుకోవాలండి. మెయిన్ పీస్ సీదా ఉండాలి, ఇది వచ్చేసి ఉల్టా ఉండాలి. ఇలా సీదా పార్ట్కి వేసాం కదా, దీన్ని దీనిపైన ఉల్టాలో వేసామంటే మనకి ఇది ఉల్టా, ఇది సీదా. సీదా పైన ఉల్టా వేసుకోవాలి. ఇలా ఈ బటన్స్ అనేది లోపలికి వెళ్ళేలాగా ఇలా వేసుకొని హాఫ్ ఇంచు ఖర్చు పెట్టేసి కుట్టేసాం కదా మనం పోట్లి బటన్స్, అదే కుట్టు పైన కుట్టు వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఈ ఖర్చు మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. బటన్స్ వచ్చేసి ఇన్విజిబుల్ అయిపోయి మనకు బయటకు వచ్చేస్తాయి. అంటే పీసులు అనేది రాకుండా నీట్గా ఉంటుంది ఇలా కుట్టడం వల్ల. కొందరు అయితే లైనింగ్ అటాచ్ చేసి పైనుంచి పెట్టేస్తారండి. అలా పెట్టడం వల్ల మనకి ఒక రెండు మూడు వాష్లు పడేసరికి ఆ పోట్లి బటన్స్ మొత్తం పీస్ రేగిపోతాయి, చూడ్డానికి ఫినిషింగ్ ఉండదు, అంత లుక్ ఉండదండి. ఇలా ఇన్విజిబుల్ చేసుకున్నామంటే మనకి చూడ్డానికి లుక్ ఉంటుంది, బ్లౌజ్కి అనేది లైఫ్ ఉంటుంది. ఎన్ని వాష్లు పడ్డా మనకి బ్లౌజ్ ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇలా ఉల్టాలు పెట్టేసుకొని కుట్టు వేస్తున్నాను. సేమ్ మనం ఫస్ట్ బటన్ ఏ గ్యాప్తో అటాచ్ చేసామో అదే కుట్టు మీద కుట్టు వచ్చేలాగా వేసాను. ఇలా వేసాం కదా, ఈ ఖర్చు పార్ట్ లోపలికి వెళ్ళిపోతుంది. ఈ బటన్ అనేది ఇలా బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి నాకు ఈవెన్గా వచ్చిందా రాలేదా కుట్టని ఒకసారి చెక్ చేస్తున్నానండి. ఇలా వేసిన తర్వాత ఈ ఖర్చు లోపల ఉన్న ఖర్చు పార్ట్ వచ్చేసి లైనింగ్ సైడ్ ఉండేలాగా చూసుకొని ఇలా లైనింగ్ మీద ఒక కుట్టు అనేది వేస్తున్నాను. ఇలా అంతా ఈవెన్గా ఈ బటన్స్ అనేది సర్దుకుంటూ మనము వేసుకోవాలి. ఇలా కుట్టేసేసుకున్నాం కదా, తర్వాత వచ్చేసి దీని చుట్టూ లైనింగ్ అనేది అటాచ్ చేద్దాం. ఇలా లైనింగ్ పార్ట్ని ఇలా అడుగు సైడ్ వేసుకొని పైన కూడా కావాలంటే ఒక కుట్టు వేసుకోవచ్చు. ఈ బటన్కి దగ్గరగా వచ్చేలాగా పైనుంచి కూడా మెయిన్ పీస్ మీద కూడా కుట్టు వేస్తున్నాం. ఫస్ట్ మనం లైనింగ్ మీద వేసాం కదా, తర్వాత ఇవి అటు ఇటు జరగకుండా మెయిన్ పీస్ మీద కూడా ఒక కుట్టు వేసుకోవచ్చు.
ఇలా దగ్గరగా వేయలేదండి, ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి గ్యాప్ తోటి వేస్తున్నాను ఈ కుట్టు అనేది పోట్లీకి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఇలా వేసాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం సింగిల్ పాదంతో పని అయిపోయిందండి. తర్వాత డబుల్ పాదం వేసేసుకున్నాం. ఇలా ఫిట్ చేసుకున్న తర్వాత చుట్టూ ఈ లైనింగ్ మొత్తాన్ని అటాచ్ చేస్తున్నాను. మెయిన్ పీస్కి ఈ లైనింగ్ మొత్తాన్ని అటాచ్ చేస్తున్నాను. నేను లైనింగ్ వచ్చేసి కరెక్ట్ మెజర్మెంట్ తీసుకుంటానండి. ఈ మెయిన్ పీస్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ క్లాత్ని బట్టి ఎక్స్ట్రా తీసుకుంటాను. ఇలా చేయడం వల్ల మనం పాజిటివ్ కుట్టిన బ్లౌజ్ అటు ఇటు జరిగినా మన క్లాత్ అనేది ఉంటుంది. అలా కాకుండా కరెక్ట్గా తీసామంటే మనకి క్లాత్ జరిగినప్పుడు ఇబ్బంది అవుతుంది. కాబట్టి నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా ఉంచేసుకుంటాను చుట్టూ. ఇలా ఉంచేసుకొని అటాచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకుంటాను. ఇలా మనం మొత్తం హ్యాండ్ అనేది జాయిన్ చేసాం కదా. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుందాం. మన ఛానల్ని చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయగానే డైలీ మన వీడియో చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కన బెల్ బటన్ వస్తుంది కదా, ఆ బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇలా చుట్టూ క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకున్నాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో వాటి గురించి కూడా కమెంట్ చేయండి. ఇలా వేసిన తర్వాత మనకి కింద పోట్లీ బటన్స్ తోటి హ్యాండ్ రెడీ అయిపోయింది కదా. పైన వచ్చేసి బుట్ట పెట్టుకోవాలి. ఈ బుట్ట వచ్చేసి ఇలా హ్యాండ్ మెజర్ చేసుకుంటే మన కరెక్ట్ మెజర్మెంట్ ఖర్చు మార్కింగ్, అలానే మన ఫిట్టింగ్ మార్కింగ్, అలానే వన్ అండ్ హాఫ్ ఇంచ్ cut చేసాం కదా, అది మొత్తం టోటల్గా నాకు మెజర్ చేసుకుంటే ఇక్కడికి వచ్చిందండి. అటు సైడ్ ఇటు సైడ్ ఆ వచ్చిన దగ్గర ఇలా కటింగ్ పెట్టేసుకొని మిడిల్లో కూడా ఒక కటింగ్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత ఖర్చు మార్కింగ్ అయిన తర్వాత నుంచి వచ్చిన దగ్గరనే ఇలా ఫ్రిల్ అనేది పెట్టాలి. ఈ ఫ్రిల్ వచ్చేసి నాకు సెంటర్కి ఇటు మూడు ఫ్రిల్స్ అటు మూడు ఫ్రిల్స్ వచ్చాయండి. సెంటర్ వరకు ఇలా పెట్టాను. సెంటర్ నుంచి దానికి ఆపోజిట్లో పెట్టేసుకున్నాను. ఇలా పెట్టడం వల్ల బుట్ట అనేది పైకి బాగా లెగుస్తుందండి. రన్నింగ్ లైన్ పెట్టుకోవచ్చు, కానీ ఇలా ఎదురెదురుగా పెట్టారంటే మీకు లుక్ బాగుంటుంది చూడ్డానికి. ఇలా నాకు మూడు ఫ్రిల్స్ ఇలా వచ్చాయి కదా, అంటే రైట్ నుంచి లెఫ్ట్కి పెట్టుకున్నా, అంటే మిషన్కి ఆపోజిట్ నుంచి నా సైడ్కి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఆపోజిట్లో పెడుతున్నాను. ఫస్ట్ ఫ్రిల్ వచ్చేసి నా సైడ్ వచ్చేలాగా పెట్టాను. ఆ సెంటర్ నుంచి నాకు ఆపోజిట్లో వచ్చేలాగా ఇలా ఎదురెదురుగా పెట్టేసుకున్నాను ఫ్రిల్. ఇలా పెట్టడం వల్ల బుట్ట అనేది ఇలా పైకి లెగిసి నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి బుట్ట పెట్టడం కూడా పూర్తయిపోయింది కదా. హ్యాండ్ వచ్చేసి మనం బ్లౌజ్కి అటాచ్ చేసుకున్నామంటే మనకి ఇది అనేది రెడీ అయిపోతుంది. అలానే రెండో హ్యాండ్ కూడా చూపించానండి. ఇది వీడియో చేస్తే లెంత్ అయిపోతుంది అనేది ఒక హ్యాండ్ మాత్రమే చూపించాను, పోట్లి బటన్స్ అన్నీ ఎలా కుట్టడం అనేసి. రెండో హ్యాండ్ని ఇలా పై కుట్టు వేసుకుంటున్నాను.
ఇలా దీన్ని కూడా చుట్టూ లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి. ఇలా కుట్టడం వల్ల మనకి ఫిఫ్టీ నుంచి సెవెంటీ రూపీస్ వరకు మనీ అనేది ఎక్కువగా వస్తుంది కదా. నేను ఆల్రెడీ పైపింగ్ వేయడానికి తెచ్చానండి. ఇది ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్. నాకు పైపింగ్ అయ్యి ఇలా పోట్లి బటన్స్ కూడా వచ్చేసింది. పైపింగ్ క్లాత్ మనకి పడుతుంది కాబట్టి నేను పైపింగ్కి ఎక్స్ట్రా తీసుకుంటాను. అలానే ఇలా డిజైన్ చేస్తే కూడా ఎక్స్ట్రా తీసుకుంటాను. అంటే పైపింగ్కి ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ తీసుకున్నాను, ఈ డిజైన్కి వచ్చేసి సెవెంటీ తీసుకున్నాను. అంటే వన్ ట్వంటీ తీసుకున్నాం కదా, దాంట్లో మనకు ఒక థర్టీ రూపీస్ అలా మైనస్ అయిపోయినా క్లాత్కి పోట్లి బటన్స్ చుట్టడానికి మిగిలినది మనకు బెనిఫిటే ఉంటుంది కదండి. ఒక సెవెంటీ రూపీస్ వరకు బెనిఫిట్ ఉండొచ్చు మనకు ఫిఫ్టీ రూపీస్ ఖర్చు అయిపోయినా కానీ. కాబట్టి ఇలాంటి మోడల్ ఏమైనా పెట్టినప్పుడు ఎక్స్ట్రా మనీ అనేది కస్టమర్ని అడగండి. దీనికి కూడా నాకు ఏడున్నర ఇంచులు ఇక్కడ చేయి లూజ్ వచ్చింది కదా, చంక లూజు, ఆ ఏడున్నర దగ్గరికి ఇలా మార్కింగ్ పెట్టేశాను. ఈ మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని ఫ్రిల్ పెట్టేస్తున్నాను. ఈ ఫ్రిల్ పెట్టింది అటు మూడు ఫ్రిల్ ఇటు మూడు ఫ్రిల్ వచ్చిందంటే మనకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ వస్తుంది కదండి, అది ఖర్చుకు సరిపోతుంది. మన చంక ఫిట్టింగ్ ఎంత ఉందో అంత దాకా మెజర్ చేసుకొని పెట్టండి ఈ మార్కింగ్. ఆ మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఫ్రిల్ పెట్టేయండి. ఇలా ఇక్కడ వచ్చేసి మూడు ఫ్రిల్ వచ్చాయండి నాకు ఎదురుగా, అంటే సెంటర్కి వచ్చేసింది ఇక్కడికి. ఇక్కడ నుంచి నాకు ఆపోజిట్లో పెట్టాలి ఫ్రిల్ అనేది. ఇలా ఇవి మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ మోడల్ నచ్చేదండి. తర్వాత వచ్చేసి మధ్యలో ఈ మోడల్ని వదిలేస్తారు, మళ్ళీ ఈ మధ్య ఈ మోడల్ నడుస్తుందండి. ఇవి వచ్చేసి పాత సినిమాలో హీరోయిన్ ఆమెని ఎక్కువగా వేసేదండి ఈ మోడలు. చాలా సినిమాల్లో ఉంటుంది ఈ మోడల్ బ్లౌజ్ తోటి ఆవిడ. అప్పట్లో మేము చిన్నగా ఉన్నప్పట్లో నడిచిన మోడల్ అంటే ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నడిచిన మోడల్ ఇప్పుడు మళ్ళీ న్యూ మోడల్ అయింది. అంటే అన్ని పాతవే, ఓల్డ్ is gold అన్నట్లు అదే మోడల్ వచ్చేస్తుంది.